Hello everyone, మనకు రేపే కదా వైకుంఠ ఏకాదశి. తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి భక్తులు విపరీతంగా తరలి అయితే వస్తారు. భక్తులు వైకుంఠ ద్వార దర్శనం చేసుకోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఈరోజు అనగా శుక్రవారం ఇరవై రెండవ తేదీ నుండి టోకన్స్ను తిరుపతిలో అయితే తొమ్మిది ప్రాంతాల్లో తొంభై కౌంటర్ల ద్వారా అయితే ఇస్తున్నారు. నేను ఈ మేటర్ను నాకు తెలిసినంత వరకు మీకు అందించాలనేసి ఈ వీడియో ద్వారా అయితే షేర్ చేస్తున్నాను. ఈ టోకన్స్ను దాదాపుగా నాలుగు లక్షలకు పైగా అయితే మంజూరు చేస్తారు. అవి ఏ ప్రాంతాల్లో ఇస్తారు అనేది కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. మీరు వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. వైకుంఠ ద్వారాలు అనేది వైకుంఠ ఏకాదశి రోజున తెరిచి జనవరి ఒకటవ తేదీ వరకు అలాగే ఉంటాయి. మనకి టోకన్లో ఏ రోజు డేట్ ఉంటే ఆ రోజు వెళ్ళి మనం శ్రీవారిని దర్శించుకొని వైకుంఠ ద్వారాల్లో అనేది వెళ్ళొచ్చు. మేమైతే ఇప్పుడు భూదేవి కాంప్లెక్స్ అలిపిరి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇప్పుడు early morning five o'clock అవుతుంది. నైట్ టూ ట్వెల్వ్కే స్టార్ట్ చేశారట నైట్ ఇవ్వడం టోకన్స్ అనేది. చూడండి, కాస్తంత రద్దీ అయితే తక్కువగా ఉందన్నమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, ఎక్కువ చలిగా ఉంది. ఇంకాసేపు అయితే రద్దీ పెరుగుతారు అనేది అయితే తెలుస్తుంది బాగా. ఎందుకంటే క్యూ లైన్స్ దాదాపు టూ కిలోమీటర్స్ వరకు ఉన్నాయి. ఇంకా మనకి ఎర్లీ మార్నింగ్ కాబట్టి అక్కడ పెద్దగా రద్దీగా కనిపించడం లేదు. కాకపోతే ఇక్కడికి మనం ఇంటిలో ఒకరే వెళ్ళి అందరికీ టోకన్స్ తెచ్చుకోవాలంటే మాత్రం కుదరని పని. డైరెక్ట్గా మనమే పర్సనే అయితే వెళ్ళి టోకన్ తెచ్చుకోవాల్సి అయితే ఉంటుంది. ఎంతమంది ఉన్నా కానీ మనమే డైరెక్ట్గా వెళ్ళాలన్నమాట.
చూడండి, ప్రజెంట్ అయితే లోపల కౌంటర్లో ఈ విధంగా ఉన్నారు రద్దీ. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే ఈ విధంగా ఉందన్నమాట రద్దీ అయితే.
అంటే నైట్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ చేస్తే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే వన్ డే టికెట్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మాకైతే సండే దర్శనానికి టోకన్స్ అనేటివి ఇచ్చారనమాట. ఇవి వైకుంఠ దర్శన టికెట్లు ఇచ్చే ప్లేసెస్ అనమాట. తిరుపతిలో Bhudevi complex, Alipiri Tirupati, Sri Ramachandra Pushkarini traffic police station దగ్గర, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల సత్యనారాయణపురం జీవకోనలో, ఇందిరా మైదానం తుడా ఆఫీస్ దగ్గర, శ్రీనివాస ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా, విష్ణు నివాసం రైల్వే స్టేషన్ ఎదురుగా, గోవిందరాజస్వామి సత్రాలు రైల్వే స్టేషన్ వెనుక రెండవ సత్రము, రామానాయుడు ఉన్నత పాఠశాల బైరాగిపట్టడే, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఎంఆర్పల్లి తిరుపతి. ఇవి అండి టోకన్స్ ఇచ్చే ప్లేసెస్. అందరూ టోకన్స్ తీసుకొని వీలైన వారందరూ ఆ శ్రీవారిని దర్శించుకుంటారనేసి, వైకుంఠ ద్వారాల్లో వెళ్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.